Welcome to P M seven Politics. Bharat తో మంచి సంబంధాలు ఉన్నాయని చెప్పే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వాణిజ్య ఒప్పందాలపై చర్చలు జరుగుతున్న సమయంలో ఫార్మాస్యూటికల్ ఉత్పత్తులపై వంద శాతం సుంకాలు విధిస్తున్నట్టు ప్రకటించారు. ఈ కొత్త సుంకాలు అక్టోబర్ ఒకటి నుంచి అమల్లోకి రానున్నాయి. ట్రంప్ తెలిపినట్టుగా అమెరికాలో మందులు తయారు చేస్తేనే ఈ సుంకాలు వర్తించవు. ఈ విషయాన్ని ఆయన ట్రూత్ సోషల్లో వెల్లడించారు. ప్రస్తుతం భారత్ అమెరికా మధ్య వాణిజ్య ఒప్పందాలపై చర్చలు జరుగుతున్నాయి. భారత్ ఇప్పటికే యాభై శాతం సుంకాలను ఎదుర్కొంటోంది. అదనంగా రష్యా నుంచి చమురు కొనుగోలు చేసినందుకు ఇరవై ఐదు శాతం అదనపు సుంకాలు కూడా విధించారు. ఈ నేపథ్యంలో ఫార్మా ఉత్పత్తులపై మరోసారి వంద శాతం సుంకాలు ప్రకటించడం సంచలనంగా మారింది. అమెరికాకు జెనరిక్ ఔషధాల అత్యధిక ఎగుమతి చేసే దేశం భారత్. రెండు వేల ఇరవై నాలుగులో దాదాపు ఎనిమిది పాయింట్ డెబ్బై మూడు బిలియన్ డాలర్ల విలువైన మందులు అమెరికాకు ఎగుమతి చేయబడింది. ఇది మొత్తం ఉత్పత్తుల్లో ముప్పై ఒక్క శాతం వాటాను కలిగి ఉంది. అమెరికాలో డాక్టర్లు రాసే మందుల్లో ఎక్కువ శాతం భారత్ నుంచే వస్తాయి. ఐక్యూవిఐఏ అంచనాల ప్రకారం రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై రెండు మధ్య భారతీయ జెనరిక్ మందులు యుఎస్ ఆరోగ్య వ్యవస్థకు ఒకటి పాయింట్ మూడు ట్రిలియన్ డాలర్ల ఆదా చేశాయి. ప్రధాన కంపెనీలు డాక్టర్ రెడ్డిస్, సన్ఫార్మా, లుపిన్, అరబిందో అమెరికా మార్కెట్ పై ఎక్కువ ఆధారపడి ఉన్నాయి. అయితే ఏ కంపెనీ అయినా అమెరికాలో ఉత్పత్తి పరిశ్రమలు ఉంటే ఈ సుంకాలను తప్పించుకోవచ్చు. నిర్మాణంలో ఉన్న కంపెనీలకు సుంకాలు వర్తించవని కూడా ట్రంప్ పేర్కొన్నారు. ఈ రోజు ప్రకటించిన సుంకాలు ఫార్మా ఉత్పత్తులకే పరిమితం కాకుండా భారీ ట్రక్కులు, kitchen cabinet, bathroom vanity, upholstery furniture వంటి ఉత్పత్తులపై కూడా ఇరవై ఐదు శాతం నుంచి యాభై శాతం సుంకాలు అమల్లోకి రానున్నాయి.